సీనియర్ సిటిజన్స్ ప్రజా సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో వేసవి శిక్షణ శిబిరం ముగిసింది.
సీనియర్ సిటిజన్స్ ప్రజా సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో వేసవి సెలవుల్లో శిక్షణా తరగతుల్లో భాగంగా పిల్లలకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. విజేతలకు ప్రైజులు ఇచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సీనియర్ సిటిజన్స్ సభ్యుడు గోరుగుంతల వరప్రసాదరావు మాట్లాడుతూ ప్రతి ఇంటి ముందు ఒక మొక్క నాటండి, దానిని సంరక్షణ చేయండి, ప్లాస్టిక్ సంచులు వాడకుండా పిల్లలు తల్లిదండ్రులకు చెప్పాలని, అసలు ప్లాస్టిక్నే నిషేధించాలని, వాటి స్థానంలో నార సంచులను వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ సభ్యులు కాసాని శంకర్రావు, బండి నరేంద్రబాబు, జామిశెట్టి అప్పాజీ, జీవి రమణ, ఏబి కృష్ణశర్మ తదితరులు పాల్గొన్నారు.
మానవత్వం ఉన్నవాడు మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
చెట్లను సంరక్షించండి. సాధ్యమైనంత వరకు మీరు ప్లాస్టిక్ను వినియోగించవద్దు. ప్లాస్టిక్ అంటే రీయూజబుల్ ప్లాస్టిక్ కానిటువంటివి, అంటే ప్లాస్టిక్ సంచులు అలాంటివి మాత్రం ఉపయోగించకండి, అవాయిడ్ చేయండి. ఇవాళ ప్రపంచ పర్యావరణ దినోత్సవం, ఆ దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా.
గ్రంథాలయం కూడా సుమారుగా ఆరు ఐదు సంవత్సరాల బట్టి మేము నడుపుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ డ్రాయింగు, పాటల పోటీలు, నృత్యం చేసే వాళ్ళు సంస్థలు వస్తాయి. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ప్రదర్శనలు చేస్తుంటారు.